జై హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అదేవిధంగా గుడికందుల రాజయ్య ఎక్స్ సర్పంచ్ వేదికపైకి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. గుడికందుల రాజయ్య. అదేవిధంగా వీరందరూ కూడా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తూ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అందరూ చప్పట్లతోటి స్వాగతం పలకాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కడియం కావ్యక్క గారి హస్తం గుర్తుకే, కడియం కావ్యక్క గారి హస్తం గుర్తుకే, జై కాంగ్రెస్. మద్దెలగూడెం నుంచి ఉల్లి రవీందర్ గారు కూడా అభివృద్ధిలోకి భాగస్వామి అవుతారని చెప్పేసి మన ముందుకు చేసినటువంటి ఉల్లి రవీందర్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అదే ముదిరాజు మాజీ అధ్యక్షుడు ఎలబాకి వెంకటస్వామి గారిని కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను.
పిట్టల నాగరాజు మన వార్డు నెంబరు పీటల నుండి జాయిన్ అవుతున్నాడు. అదేవిధంగా సత్యగారి అనిల్ కూడా జాయిన్ అవుతున్నారు. ఎస్సీసీఎల్.